భారతీయ జనతా పార్టీ అడ్డుకోలేవు. అడ్డుకునే సాహసం చేస్తే అదే స్థాయిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త తిరగబడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క టీఆర్ఎస్ పార్టీ నాయకుడు వాళ్ళ గడప దాటి బయటికి రాడన్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. సిగ్గుండాలి రాష్ట్ర ముఖ్యమంత్రికి. భారతీయ జనతా పార్టీ ఎవరి కోసం పనిచేస్తాం? పేదల కోసం పనిచేస్తాం, పేదల హక్కుల కోసం పనిచేస్తాం, పేదల మనోభావాల కాపాడడం కోసం పనిచేస్తాం తప్ప నీ లెక్క దోసుకోవడం కాదు, దాచుకోవడం కాని విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. లంబాడి సమాజం కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తే వాళ్ళు మమ్మల్ని జైల్లో పెట్టేవాళ్ళ. పోడు భూములు అంటారు. కష్టపడి ఇలా వ్యవసాయం చేసుకుంటే ఇక్కడ ఊరున్నది, ఊరుందని ఇక్కడ ఊరిమే ఊరుండే ఇక్కడ ఊరి చెట్టు నాయక్ తండా మర్చిపోతాం మన చెట్టు నాయక్ తండాను. ఏం చేసినా పంట చేతికి వచ్చిన తర్వాత ఫారెస్ట్ ఆఫీసర్లు పెట్టించి ట్రాక్టర్లతో దున్నిచ్చిండు. అవునా కదా? మర్చిపోతారా బాన్సువాడోళ్ళు? మర్చిపోతారా కామారెడ్డి జిల్లాలో? ముఖ్యమంత్రి పరిస్థితి ఏంటంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పరిస్థితి అంటే ఫస్ట్ మన చెట్టు మన వ్యవసాయం చేసుకుంటాం పోడు భూముల ఫారెస్ట్ వాళ్ళు పంపుతాడు, మొత్తం దున్నమంటాడు. మళ్ళా వాళ్ళు ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తారు, అరే అడ్డుకోని రా అంటాడు. తీపిచ్చేదాయనే తిట్టిపిచ్చేదాయనే, అంటే నేను కొడతా నువ్వు తూడ్చుకోనంటున్నది. అంటే తెలంగాణ రాష్ట్రంలో అన్న ఇదే పార్టీ అవుతున్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం తాపత్రయపడి భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కష్టపడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంటే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నేతృత్వంలో టీఆర్ఎస్ పార్టీ కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్లిస్తూ కేంద్రం యొక్క సంక్షేమ పథకాలను పేర్లు మార్చి ఫోటోలు మార్చేలా తెలంగాణ ప్రజలు మోసం చేస్తున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఎస్, ఈ బాన్సువాడలో ఈ కామారెడ్డి జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పైసలు కూడా కేంద్రాన్ని, చెట్ల పైసలు కేంద్రాన్ని, రోడ్ల పైసలు కేంద్రాన్ని, మోర్ల పైసలు కేంద్రాన్ని, లైట్ల పైసలు కేంద్రాన్ని, పోల్స్ పైసలు కేంద్రాన్ని, నీటి పైసలు కేంద్రాన్ని, కమ్యూనిటీ హాల్ పైసలు కేంద్రాన్ని, బియ్యం పైసలు కేంద్రాన్ని, రైతు వేదిక పైసలు కేంద్రాన్ని, కమ్యూనిటీ హాల్ పైసలు కేంద్రాన్ని, చివరకు టీఆర్ఎస్ వాళ్ళని సమాధి చేసే శ్మశాన వాటిక పైసలు కూడా కేంద్రం అనే విషయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఉంచుకోవాలి. ప్రతి పైసా కేంద్రం ఇస్తుంటే ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దారి మళ్లించే వల్ల వాళ్ళ పథకాలుగా చిత్రీకరించే ప్రయత్నం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాడు. ఈ బాన్సువాడలో ఇక్కడనే నిజాం సాగర్ నది, ఇటు పక్కనే మంజీరా నీళ్లున్నాయి. ముఖ్యమంత్రి అన్నాడు, నేను తప్పకుండా మంజీరా నీళ్లు తీసుకొస్తా, ప్యూరిఫై వాటర్ ఇస్తాడు. ఇవాళ ఒక గ్రామాన్ని చెప్తుంటే ఇలా సంఘ పని చెప్తున్నాడు.